Hello everyone, welcome to C S B I A S Academy. నేను ఆర్ఎస్ రెడ్డి. నిన్న విశాఖపట్నంలో గ్యాస్ లీక్ దుర్ఘటన జరిగింది. ఇది chemical disaster. Disaster management civil services ఎగ్జామ్లో, సివిల్ సర్వీసెస్ ఎగ్జామ్ సిలబస్లో ఒక టాపిక్. సివిల్ సర్వీసెస్ ఎగ్జామ్ మాత్రమే కాదు, దాదాపు అన్ని ఎగ్జామ్స్లో కూడా డిజాస్టర్ మేనేజ్మెంట్కి సంబంధించిన క్వశ్చన్స్ అడుగుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో కెమికల్ డిజాస్టర్స్ జరిగినప్పుడు ఉండే చట్టపరమైన రక్షణలకు సంబంధించి ఇండియన్ ఎక్స్ప్రెస్లో ఒక ఆర్టికల్ వచ్చింది. ఈ ఆర్టికల్లో పేర్కొన్న అంశాలతో పాటు కెమికల్ డిజాస్టర్కి సంబంధించిన మరిన్ని అంశాలని ఇప్పుడు మనం డిస్కస్ చేద్దాం. మీకు తెలుసు, డిజాస్టర్స్ రెండు రకాలుగా ఉంటాయి. వీటి ఆరిజిన్ని బట్టి వీటిని రెండు రకాలుగా చెప్పొచ్చు. ఒకటి న్యాచురల్ డిజాస్టర్, రెండోదేమో మ్యాన్ మేడ్ డిజాస్టర్. న్యాచురల్ డిజాస్టర్కి బెస్ట్ ఎగ్జాంపుల్ సునామీ. ఇప్పుడున్న ఈ కెమికల్ డిజాస్టర్ ఏమో మ్యాన్ మేడ్ డిజాస్టర్ అన్నమాట. సో ఈ కెమికల్ డిజాస్టర్స్ ఎలా ఏర్పడుతున్నాయి, ఎందుకు ఏర్పడుతున్నాయి అన్నది ఒకసారి చూస్తే, కెమికల్స్ అనేవి మోడ్రన్ ఇండస్ట్రియల్ సిస్టంలో కీ కాంపోనెంట్స్. సో వీటి ప్రాసెసింగ్ నుంచి ట్రాన్స్పోర్టేషన్ వరకు డిఫరెంట్ స్టేజెస్లో, డిఫరెంట్ ఫేజెస్లో, డిఫరెంట్ వేస్లో ఈ కెమికల్ డిజాస్టర్స్ ఏర్పడుతున్నాయి. ఈ కెమికల్ డిజాస్టర్స్ ఏర్పడే ఎక్కువ సందర్భాలను చూస్తే process and safety system failures like human errors, technical errors, management errors. అట్లాగే న్యాచురల్ కెలామిటీస్ ద్వారా కూడా కొన్నిసార్లు ఈ కెమికల్ డిజాస్టర్స్ ఏర్పడతాయి. ఫర్ ఎగ్జాంపుల్, సునామీ వచ్చిందనుకోండి, ఆ నియర్ బై ఉన్న న్యూక్లియర్ రియాక్టర్స్ వాటి ఈ సునామీ వల్ల డిస్టర్బ్ అవుతాయి. సో దానివల్ల కెమికల్ డిజాస్టర్ ఏర్పడే ప్రమాదం ఉంటుంది. అట్లాగే ట్రాన్స్పోర్టేషన్ సందర్భంగా జరిగే యాక్సిడెంట్స్ ద్వారా కూడా ఈ కెమికల్ డిజాస్టర్స్ జరుగుతున్నాయి. మరొకటి వీటి వేస్ట్ ప్రాసెసింగ్ టైంలో జరుగుతున్నాయి. అట్లాగే టెర్రరిస్ట్ అటాక్ అట్లాంటి సందర్భాల్లో కూడా కెమికల్ డిజాస్టర్ జరగడానికి అవకాశం ఉంటుంది. ఈ కెమికల్ డిజాస్టర్స్ జరుగుతున్నాయి కదా, రసాయనిక విపత్తులు, వీటికి సంబంధించి ఇండియాలో లీగల్ అండ్ ఇన్స్టిట్యూషనల్ ఫ్రేమ్వర్క్ ఉంది. అంటే చట్టపరమైన సంస్థాగతమైన ఫ్రేమ్వర్క్ ఉంది. ఆ ఫ్రేమ్వర్క్ ఏంటి, ఆ లీగల్ ఫ్రేమ్వర్క్ ఏంటి అనేది ఇప్పుడు డిస్కస్ చేద్దాం. ఈ కెమికల్ డిజాస్టర్స్ నుంచి రక్షణలో భాగంగా, అంటే ప్రొటెక్షన్కి సంబంధించి కనిపించే లీగల్ ఫ్రేమ్వర్క్లో ముందు మనకు కనిపించే act Bhopal Gas Leak Processing of Claims Act nineteen eighty five.
ఈ యాక్ట్ ఎందుకు ఉపయోగపడుతుంది అంటే భోపాల్ ట్రాజెడీతో సంబంధం ఉన్న విక్టిమ్స్, ఆ బాధితులకి సత్వర న్యాయం అందించడానికి, ఆ బాధితులకు సంబంధించిన దావాలలో, కేసులలో, క్లెయిమ్స్లలో సత్వర న్యాయం అందించడానికి సెంట్రల్ గవర్నమెంట్కి అధికారాన్ని కల్పిస్తున్న యాక్ట్ ఇది. సెకండ్ యాక్ట్ వచ్చేసేసి the Environment Protection Act nineteen eighty six. ఈ యాక్ట్ ప్రకారము గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఎన్వైర్న్మెంట్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి అవసరమైన మెజర్స్ని తీసుకునే అధికారాన్ని కల్పిస్తుంది గవర్నమెంట్కి ఈ యాక్ట్. అట్లాగే వేరియస్ ఇండస్ట్రీస్కి ఎన్వైర్న్మెంట్కి సంబంధించిన స్టాండర్డ్స్ని సెట్ చేయడానికి, అట్లాగే ఆ ఇండస్ట్రియల్ యూనిట్స్ని ఇన్స్పెక్ట్ చేయడానికి అవకాశం కల్పించే యాక్ట్ ఇది the Environment Protection Act nineteen eighty six. అట్లాగే ఈ కెమికల్ డిజాస్టర్కి సంబంధించి మనకి కనిపించే మరో act the Public Liability Insurance Act nineteen ninety one. ఈ యాక్ట్ ఈ యాక్ట్ ప్రకారము హజార్డస్ సబ్స్టాన్సెస్ ఉంటాయి కదా, వాటిని హ్యాండిల్ చేస్తున్నప్పుడు, అంటే ప్రమాదకర పదార్థాలని హ్యాండిల్ చేస్తున్నప్పుడు ఏమైనా యాక్సిడెంట్స్ జరిగితే ఆ యాక్సిడెంట్స్లో నష్టపోయిన బాధితులకి ఎట్లాంటి ఇన్సూరెన్స్ కల్పించాలి అన్న దాని గురించి డిస్కస్ చేసే act the Public Liability Insurance Act nineteen ninety one. ఇక ఇన్స్టిట్యూషనల్ పరంగా ఉన్న ఒక ఫ్రేమ్వర్క్ చూస్తే ఇవేమో లీగల్ ఫ్రేమ్వర్క్స్ అయితే ఇన్స్టిట్యూషనల్ పరంగా మనకు ఒక ఫ్రేమ్వర్క్ ఉంది. అదేంటి అంటే National Green Tribunal. National Green Tribunal Act two thousand ten ద్వారా ఇది ఏర్పాటయింది. అడవుల పరిరక్షణ అట్లాగే పర్యావరణ రక్షణకు సంబంధించిన కేసులను చాలా వేగవంతంగా విచారణ కోసం ఏర్పాటు చేసినటువంటి ట్రిబ్యునల్ ఇది నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్. ఈ నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ గతంలో ఉన్న ఎన్విరాన్మెంట్ అపిలేట్ అథారిటీ ప్లేస్లో ఏర్పాటైంది. సో ఇప్పటివరకు మనం చూసాం కెమికల్ డిజాస్టర్కి సంబంధించి ఉన్న లీగల్ అండ్ ఇన్స్టిట్యూషనల్ ఫ్రేమ్వర్క్. అట్లాగే Disaster Management Authority, National Disaster Management Authority chemical డిజాస్టర్కి సంబంధించి మరిన్ని యాక్ట్స్ని కూడా మరిన్ని యాక్ట్స్ని కూడా మెన్షన్ చేసింది. అవేంటి అంటే Explosives Act eighteen eighty four, Petroleum Act nineteen thirty four, Factories Act nineteen forty eight, Motor Vehicles Act nineteen eighty eight, Disaster Management Act two thousand five. ఈ చట్టాలన్నీ National Disaster Management Authority chemical డిజాస్టర్కి సంబంధించి వెబ్సైట్లో తన వెబ్సైట్లో మెన్షన్ చేసిన యాక్ట్స్ ఇవి. ఇప్పుడు ఇండియాలో కెమికల్ డిజాస్టర్ రిస్క్ ఏ స్థాయిలో ఉంది అనేది డిస్కస్ చేద్దాం.
National Disaster Management Authority official records ప్రకారము దేశంలో రీసెంట్ పాస్ట్లో నూట ముప్పై సిగ్నిఫికెంట్ కెమికల్ యాక్సిడెంట్స్ జరిగాయి. ఇందులో రెండు వందల యాభై తొమ్మిది మంది చనిపోయారు, దాదాపు ఐదు వందల అరవై మంది తీవ్రంగా గాయపడ్డారు. జనరల్గా ఎగ్జామ్లో ఎంతమంది చనిపోయారు, ఎంతమంది గాయపడ్డారు ఇట్లాంటి నంబర్స్ ఏమి అడగరు. జస్ట్ మీరు ఆన్సర్స్ రాసేటప్పుడు నూట ముప్పై సిగ్నిఫికెంట్ కెమికల్ యాక్సిడెంట్ జరిగాయి, అట్లాంటివి కోట్ చేయడానికి బాగుంటుంది అని ఈ పాయింట్ని ఇక్కడ డిస్కస్ చేశాను. అట్లాగే దేశం మొత్తంలో కనుక చూస్తే దేశంలో ఉన్నటువంటి దేశం మొత్తంలో దేశంలోని ఒక మూడు వందల ఒకటి డిస్ట్రిక్ట్లు, అట్లాగే ఇరవై ఐదు స్టేట్స్ అండ్ మూడు యూనియన్ టెరిటరీస్లో కలిపి పద్దెనిమిది వందల అరవై ఒకటి మేజర్ యాక్సిడెంట్ హజార్డ్ యూనిట్స్ ఉన్నట్టు నేషనల్ డిజాస్టర్ మేనేజ్మెంట్ అథారిటీ గుర్తించింది. సో ఇండియాలో డిజాస్టర్ మేనేజ్మెంట్లో భాగంగా కెమికల్ డిజాస్టర్కి సంబంధించినటువంటి కెమికల్ డిజాస్టర్కి సంబంధించి ఉన్నటువంటి రిస్క్ ఇదన్నమాట. సో ఇది కెమికల్ డిజాస్టర్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్. Thank you.